నవరాత్రి పండుగలకు సుస్వాగతం. 10 రోజుల అద్భుతమైన నవరాత్రి పండుగల యొక్క విశేషాలని ఒక్కొక్క రోజుగా విపులంగా, వివరంగా తెలుసుకుందాం. శాస్త్రీయ మూలాలు. దసరా పండుగ శక్తి పూజ మరియు ధర్మం యొక్క సంకేతంగా పురాణాలు మరియు ఇతిహాసాలలో ప్రస్తావించబడింది. వేదాలు, రామాయణము, మహాభారతము మరియు దేవి భాగవతం వంటి ప్రాచీన శాస్త్రీయ గ్రంథాలలో దీనికి సంబంధించి. మొదటి రోజు శైలపుత్రి. రంగు తెలుపు రంగులో అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రోజు ప్రాముఖ్యత స్వచ్ఛత మరియు ప్రకృతి సారాన్ని సూచిస్తుంది. శైలపుత్రి దేవి ఆరాధన మనలో బలము, ప్రశాంతత మరియు శ్రేయస్సు యొక్క ఆశీర్వాదాలను ప్రేరేపించి మనల్ని ఆశీర్వదించేటటువంటి. మొదటి రోజు శైలపుత్రి యొక్క slokam: వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. భావం: వందే నేను నమస్కరిస్తున్నాను, వాంఛిత లాభాయ కోరుకున్న ఫలితాలను ప్రసాదించే, చంద్రార్ధకృత శేఖరాం అర్ధచంద్రాన్ని తన శిరస్సుపై ధరించిన దేవిని, వృషారూఢాం వృషభంపై ఆరోహణ చేసిన దేవిని, శూలధరాం శూలాన్ని ధరించిన ఆ దేవిని, శైలపుత్రీం పర్వత రాజకుమార్తె, యశస్వినీం మహిమ కీర్తి కలిగిన దేవిని పూజిస్తున్నాను అని పదార్థం. ఈ slokam శ్రీ పార్వతి మొదటి రోజైన శైలపుత్రి రూపంలో ఉన్న దేవిని స్తుతించడానికి ఉపయోగిస్తారు. మానవునిలోని అంతరంగంలో ఉన్నటువంటి స్వచ్ఛతను, అద్భుతమైనటువంటి తనలోని బలాలను ఆశీర్వదించమని ఆమెకు నమస్కరిస్తూ కోరిన ఫలితాలను ప్రసాదించే అర్ధచంద్రాన్ని ధరించిన, వృషభంపై కూర్చున్న మరియు శూలాన్ని పట్టుకున్న మహన్వితమైన దేవిని ఆరాధిస్తారు. ఈరోజు శైలపుత్రి యొక్క కథా విశేషాన్ని గమనించినట్లయితే, హిమవంతుడు అనే పర్వతరాజుకు కుమార్తెగా పుట్టిన పార్వతీదేవి ఈ రూపంలో పూజింపబడుతుంది. ఆమె పూర్వజన్మలో సతీదేవిగా పుట్టి తన తండ్రి దక్షుడి యజ్ఞంలో అగ్నిలో దేహాన్ని అర్పించారు. ఆ తర్వాత హిమవంతుని ఇంట్లో పునర్జన్మ పొందారు. అందుకే ఆమె శైలపుత్రి అనే పేరు పొందారు. పేరు వెనుక అర్థం పర్వతరాజు.
శైలం కుమార్తె అనగా పుత్రి. పురాణిక ప్రస్తావన: హిమవంతుని కుమార్తెగా పుట్టిన కారణంగా ఈ పేరు వచ్చింది. దసరా పండుగ ముఖ్య అంతర్గతమైనటువంటి అర్థం మనలో ఉన్నటువంటి ఆత్మను పరిశుద్ధి చేసుకోవడం. మానవుడు అంతర్గతంగా ప్రేమతత్వం, దైవతత్వం, మనలో ఉన్నటువంటి దైవత్వాన్ని తిరిగి కామ క్రోధ మద మాత్సర్యాలను, మనలో ఉన్నటువంటి నకారాత్మకమైన గుణాలను పూర్తిగా రూపుమాపుతూ మనల్ని పవిత్రంగా మానవత్వంతో నింపుకునే పూజా విధానాలే దసరా పండుగల యొక్క అంతరార్థం. ఈ విధంగా పండుగలనేవి మానవ జీవితంలో ఎంతో ఉన్నతంగా సనాతన ధర్మాల నుంచి మానవ జీవితం ప్రతి కుటుంబంలో పూజా విధానాలను అవలంబించడం వల్ల వ్యక్తిగత నిర్మాణం ఉత్తమంగా నిర్మించబడుతుంది. అది కుటుంబానికి, సమాజానికి, దేశానికి ఉన్నతమైనటువంటి విలువలతో కూడిన భవిష్యత్తుని ప్రసాదిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చిన సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని విశేషాలతో కూడినటువంటి వీడియోల్ని తెచ్చే ప్రయత్నం చేస్తాను. Subscribe, share and comment. Thank you.